Hello foodies, welcome back to my channel. ఇవాళ మీకు ఒక వెజ్ కర్రీ చూపిద్దాం అనుకున్నాను, బీరకాయ పెసరపప్పు మూంగ్ దాల్ తోటి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బీరకాయ ఒక అరకిలో బీరకాయ తీసుకున్నాను, పెసరపప్పు ఒక కప్పు పెసరపప్పు ముందుగా కొంచెం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందు నానబెట్టుకుంటే కొంచెం మెత్తగా అవుతుంది. అండ్ ఆయిల్, ఉల్లిపాయలు ఒక ఈ సైజు ఉల్లిపాయలు ఒక త్రీ పాయలు కట్ చేసుకున్నాను నేను. పచ్చిమిరపకాయలు, దీనికి మనం కారం యూస్ చేయం, పచ్చిమిరపకాయలతోనే కారం, ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేయాలి. కొత్తిమీర గార్నిషింగ్కి. సో ఇది కొంచెం హెల్దీ రెసిపీ అని చెప్పుకోవచ్చు. బీరకాయ మనకి ఎండాకాలం చలవ చేస్తుంది, అండ్ తురి అండ్ పెసరపప్పు మనకి హెల్త్కి మంచిది, బలాన్ని ఇస్తుంది. So let's go to the procedure. ఈ ప్రొసీజర్ ఇన్స్టెంట్గా అయిపోయే ప్రొసీజర్. కుక్కర్లో ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుందండి. బ్యాచిలర్స్ అందరికీ ఉపయోగపడే ప్రొసీజర్ ఇది. ఆయిల్ ముందుగా ఆయిల్ తీసుకుందాము, two tablespoon of oil. దీంట్లో కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాను టేస్ట్కి. నెయ్యి అనేది ఆప్షనల్, మీకు ఇంట్లో అవైలబుల్ ఉంటే యూజ్ చేయండి, లేకపోయినా బాగుంటుంది. బట్ కొంచెం నెయ్యి యాడ్ చేసినా పిల్లలకి కొంచెం హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది నెయ్యి యాడ్ చేస్తే. కొంచెం ఆయిల్ ఫ్రై అవగానే కొంచెం ఆయిల్ వేడైన తర్వాత మనం ఎండుమిరపకాయలు వేద్దాం ముందర. ఇది కొంచెం ఫ్రై అవనివ్వండి. ఎండుమిరపకాయలు ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేద్దాం. ఆనియన్స్ కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చేదాకా ఇలా కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకున్న ఆనియన్స్, ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, దాన్ని కూడా కొంచెం ఫ్రై చేసుకుందాం. పెసరపప్పు ముందుగా నానబెట్టకపోయినా ఇన్స్టెంట్గా చేయాలనుకున్నా చేయొచ్చు. అప్పుడు కొంచెం కుక్కర్ విజిల్స్ ఎక్కువసేపు పెట్టుకోవాల్సి ఉంటుంది. ముందుగా నానబెట్టుకుని ఉంటే కొంచెం పప్పు మెత్తపడుతుంది, త్వరగా మెత్తపడుతుంది. ఇది పప్పు కూడా కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం ఆయిల్లో.